శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నా bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దానిలో భాగంగా మనము bhagavadgita చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు నాలుగు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈ రోజు మనం ఐదవ అధ్యాయం చెప్పుకుందాం. దీనిలో మొత్తం ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. కర్మయోగము, krishna Chaitanya సహిత కర్మ. ఇందులో krishna పరమాత్ముడు మహా అద్భుతంగా చెప్తాడు తెలుసా. మనం చేసేటువంటి కర్మలు ఏవి కూడా వదలకుండా, అంటే మనము ఈ అన్ని పనులు చేస్తూనే దానిలో భగవంతుని చూడగలిగితే ఏ విధంగా మనకు మోక్షం వస్తుంది అనేది, కర్మ సన్యాసం కంటే కూడా కర్మయోగం ఎంత గొప్పదో అనేది మనకి ఐదవ అధ్యాయంలో చెప్తాడు. సో ఇది ఇలా మొదలవుతుంది, అధ్యాయం మొదట ఇలా మొదలవుతుంది. arjuna మొదటగా ఈ దీంట్లో అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, krishna నువ్వు అప్పటి నుంచి చాలా విషయాలు చెప్తున్నావు, కర్మ సన్యాసం గురించి చెప్పావు, కర్మ యోగం గురించి చెప్పావు, అసలు నాకేమీ అర్థం కావట్లేదు, ఈ రెండింటిలో నన్ను ఏది చేయమంటావు, ఏది మంచిది అని అడుగుతాడు. నిజానికి ఇప్పటి వరకు కృష్ణుడు కర్మ సన్యాసం చేయమని చెప్పలేదు. మేబీ అంటే arjuna కి arjuna అడుగుతున్న దాంట్లో ఏంటంటే, ఇప్పుడు మహర్షులు, సన్యాసులు, ఋషులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు కర్మలన్నిటిని కూడా సన్యసించి కేవలము భగవద్ భగవంతుని ఆరాధించడానికి, తమ ఆత్మ ఆత్మ గురించి తెలుసుకోవడానికో లేదా భగవంతుడి గురించి తెలుసుకోవడానికో కర్మ సన్యాసం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాడి గురించి అడిగి ఉంటాడు మేబీ. సో ఇప్పుడు కర్మ సన్యాసము, కర్మయోగము ఈ రెండింటి గురించి చెప్పావు కాబట్టి వీటిలో ఏది శ్రేష్టమైంది అని చెప్పేసి arjuna కృష్ణుడు అడగడంతో మనకి ఈ అధ్యాయం మొదలవుతుంది. సో కృష్ణుడు ఏమంటాడంటే కర్మ సన్యాసము, కర్మయోగము. అంటే కర్మ సన్యాసము అంటే కర్మను సన్యసించడం, కానీ మనం దాన్ని కర్మలన్నీ వదిలేయడం కింద పెట్టొద్దు. కర్మను సన్యసించడం ద్వారా భగవంతుని చేరేటువంటి సంఖ్యా మార్గాన్ని ఏదైతే చెప్పాడో దాన్ని మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. సో కర్మ సన్యాసము, కర్మయోగము మంచివే, కానీ రెండింటిలో ఏది మంచిది అంటే మాత్రం కర్మ సన్యాసం కంటే కూడా కర్మయోగమే శ్రేష్టమైంది అంటాడు. ఇక్కడ కర్మయోగము అంటే ఏంటంటే అన్ని రకాల కర్మలను చేస్తాడు జీవుడు. ఆ తనకు తనకు ఏదైతే ధర్మ మార్గంలో అనుభవి చేసినటువంటి కర్మలు, తన అంటే తన కర్మేంద్రియాలు చేసేటువంటి అన్ని పనులు చేస్తున్నప్పటికీ వాటన్నింటిని కూడా భగవంతుడిని ఆరాధించినట్టుగా చేస్తాడంటే తను విన్నా, తను చూసినా, తను మాట్లాడినా, తన మనసు, తన బుద్ధి ఇవన్నీ కూడా భగవంతునికి అర్పిస్తూ చేసేటువంటిదే కర్మయోగానికి సంబంధించింది. అంటే ప్రతి దాంట్లో భగవంతుని చూసి ఆ ఒక రకంగా చెప్పాలంటే తాను చేసే కర్మలన్నింటినీ కూడా భగవంతునికి అర్పిస్తూ చేసేదనమాట, అంతే. సో ఇప్పుడు దాన్ని బట్టి మీరు కొంత ఆ లైన్ తీసుకోండి, మనకు చదువుతూ పోతూ ఉంటే అర్థమైపోతుంది కర్మయోగం అంటే ఏంటిదనేది. సో ఎందుకు మంచిది కర్మయోగము అంటే నేను చెప్తాను విను. ఎవడైతే దేన్ని ద్వేషించకుండా ఉండి దేన్ని కోరకుండా ఉంటాడో అతను నిత్య సన్యాసి. ఏమంటే సుఖ దుఃఖాలు మొదలైనటువంటి ద్వంద్వాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి అనాయాసంగా ఆ బంధాలను వదులుచుకోగలుగుతాడు. ఇదంతా కూడా కర్మ సన్యాసం కిందికి వస్తుంది. అంటే ఆ బంధాలను వదులుచుకోవడము, వాటన్నిటిని అన్నిటిని అంటే సుఖము దుఃఖము కష్టము నష్టము అన్నిటినీ ఒక రకంగా చూడడము, అన్ని కర్మల మీద ఎలాంటి ఆపేక్ష లేకుండా ఉండడం అనేది కర్మ సన్యాసం కిందకి వస్తుంది. అదే కర్మయోగం అంటే ప్రతి కర్మలో ఇప్పుడు కర్మ సన్యాసంలో అలాంటి అసలు దేని మీద కోరిక కానీ అది కానీ ఉండకు, అన్నీ ఒక రకంగా చూస్తూ పెద్ద దేని మీద ఆశ లేకుండా ఉండడం కర్మ సన్యాసం కిందకి వస్తుంది. కానీ కర్మయోగం దానికి పూర్తిగా డిఫరెంట్. అంటే చేసేటువంటి ప్రతి కర్మ మీద ఎంతో నిష్టగా, ఎంతో ప్రేమగా, ఎంతో ప్రీతితో చేస్తాడు అది. కానీ అదంతా కూడా భగవంతుడి మీద పెట్టేటువంటి ప్రీతి. అంటే చేసే ప్రతి కర్మని భగవంతుణ్ణి ఆరాధిస్తూ చేసేటువంటిది కర్మయోగం కిందికి వస్తుంది. నేను చెప్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. జస్ట్ ఆ లైన్ మాత్రం చెప్పాను నేను. నిజానికి చాలామంది కర్మ సన్యాసము కర్మయోగం వేరని చెప్తుంటారు, కానీ అలాంటిది ఏమీ లేదు arjuna. ఏ రకంగా కర్మ సన్యాసం ద్వారా అయినా కర్మయోగం ద్వారా అయినా ఈ రెండింటి ద్వారా నన్ను చేరుకోవచ్చు, అంటే ఆ మోక్షాన్ని అనేది చేరుకోవచ్చు. ఈ రెండింటి ద్వారా కూడా ఫలితం అనేది దక్కుతుంది. ఈ సాం సాంఖ్యులు ఎవరైతే అంటే కర్మ సన్యాసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ స్థానాన్ని పొందుతారో, యోగులు ఏదైతే కర్మ ద్వా కర్మ ద్వారా అన్ని పొందాలనుకుంటున్నారో ఆ యోగులు కూడా అదే స్థానాన్ని పొందుతారు. నిజానికి సాంఖ్యులు యోగము వేరనేవి మా బయటికి కనిపిస్తున్న మాట మాత్రమే. తత్వం ప్రకారం చూసుకుంటే మాత్రం రెండూ ఒకటిగానే ఉంటుంది. యోగం లేకుండా అంటే కర్మ చేయకుండా మోక్షం దొరకడం అనేది ఎప్పటికీ సాధ్యమయ్యే విషయం కాదు. కర్మయోగం సాధించిన ముని మాత్రమే బ్రహ్మతత్వాన్ని పొందగలుగుతాడు. అర్థమవుతుంది కదా? అంటే ఏ ఏ పని చేసినా కూడా అది భగవంతుని మీద దృష్టి పెట్టి చేసేటువంటి పని ఏదైతే ఉందో అది మోక్ష మార్గం వైపుగా నడిపిస్తుంది. అది ఎలా నడుపుతుందో కూడా రానున్న అధ్యాయాల్లో కృష్ణుడు చెప్తాడు. సరే, యోగంతో ఉన్నవాడు ఎవరైతే అంటే యోగంతో ఉన్నవాడు ఎవరైతే ఉంటాడో తను చిత్తశుద్ధి కలవాడై ఉంటాడు. ఎప్పుడైనా కూడా మనస్సు, ఇంద్రియాలు అవన్నీ గెలిచిన వాడై ఉంటాడు. అన్ని అంటే సర్వభూతాలలోనూ ఉన్న ఆత్మ తన ఆత్మ ఒక్కటే అని భావిస్తాడు. ఇలాంటి వాడు అన్ని కర్మలు చేస్తుంటాడు, కానీ ఏవి ఏ కర్మ ఫలితం కూడా అతన్ని అంటుకోదు. సో యోగంతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చేస్తూ వింటుంటాడు, తాకుతుంటాడు, వాసన చూస్తుంటాడు, తింటుంటాడు, తిరుగుతుంటాడు, నిద్రిస్తుంటాడు, అంటే సం సమాజంలోనే ఉంటాడు. అన్ని రకాల ఊపిరి, మలమూత్ర విసర్జన, కళ్ళు మూయడం, తెరవడం, ఇలా ప్రతి కంద్ర కర్మేంద్రియంతో చేసేటువంటి పని కానీ జ్ఞానేంద్రియాలతో చేసే పని ఇవన్నీ కూడా చేస్తుంటాడు. కానీ ఇవన్నీ కూడా బ్రహ్మార్పణం చేసి చేస్తుంటాడు. అంటే ఇదంతా కూడా అంటే సృష్టిలోని ప్రతి అణువణువున భగవంతుణ్ణి చూసేవాడు యోగి అవుతాడనమాట. సో ఇది అంటే దేని మీద ఆసక్తి పెట్టకుండా కర్మలు చేస్తూ ఉంటాడు. వీ అతడు కేవలం తామ తామరాకులోని నీటి తుంపర్ల వల్ల అలా ఉంటూ ఉంటాడు. అంచేత కర్మయోగి శరీరం అనేది మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు వీటితో ఆసక్తి ఉంచకుండా ఆత్మశుద్ధి కోసం మాత్రమే అతను కర్మలు చేస్తుంటాడు. సో యోగంలో ఉన్నవాడు ఎవరైతే ఉన్నాడో అతన్ని కర్మఫల కర్మఫలం వదిలేయడం వల్ల చివరికి సంపూర్ణమైన శాంతి పొందుతాడు. ఆ శాంతి ద్వారానే అతను మోక్షం పొందగలుగుతాడు. నిజానికి ఇంద్రియాలను జయించి సర్వ కర్మలని మనస వదిలిపెట్టిన వ్యక్తి తొమ్మిది అంటే ఇప్పుడు మానవుని శరీరంలో తొమ్మిది ద్వారాలు ఉంటాయంటారు కదా, ఈ ద్వారాలకు సంబంధించినటువంటి దాంట్లో ఏది కూడా ఏ కర్మ కానీ ఏ కర్మ ఫలంతో కానీ సంబంధం లేకుండా ఇదంతా నిజ శ్రీకృష్ణుడికి ఏమంటాడంటే ఇదంతా ప్రకృతి ఇదంతా చేస్తుంటుంది. అంటే కర్మ, కర్మఫలం, కర్మబంధం ఇదంతా ప్రకృతిలో భాగంగా చేస్తుంది. నిజానికి దేవదేవుడినైనా అంటే దేవుడికి ఏ పాపంతో కానీ పుణ్యాంతో కానీ సంబంధం లేదు. మా ప్రభు అనేవాడు పాపాన్ని పుచ్చుకోవడం కానీ పుణ్యాన్ని తీసుకోవడం కానీ జరగదు. కేవలం అజ్ఞానం వల్ల ఇదంతా, ఈ అజ్ఞానం వల్ల ఈ ప్రకృతి మోహంలో పడిపోయి ఉంటారు జీవులైతే. ఎప్పుడైతే ఆత్మజ్ఞానంతో ఇవన్నీ తెలుసుకోగలుగుతారో, ఆత్మజ్ఞానం ద్వారా బ్రహ్మం మీద మాత్రమే దృష్టి పెట్టి తమ తమ కర్మలన్నీ చేయగలుగుతాడో అతడు అతడికి ఈ పాపాలన్నింటిలో అంటే కర్మ ఫలితాలన్నింటిలో నుంచి కూడా ముక్తుడైపోతాడు. అతనికి మోక్షం వస్తుంది, మళ్ళీ జన్మ అంటూ ఉండదు. అర్థమవుతుంది కదా? సో అలాగే ఈ విద్యా వినయం కలిగిన వాడు ఎలా ఎలా ఉంటాడు అంటే మరి అతని గుణగుణాలు ఎలా ఉంటాయంటే బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, చండాలుడు ఇలా ప్రతి ఒక్కరి మీద అందరి మీద ఒకే దృష్టితో ఉన్నవా ఉన్నవాడే ఉంటాడు. అందరినీ సమానంగా స్థిరంగా చూస్తూ ఉంటాడు. అలా అలాంటి వాడే అంటే వీటన్నిటిలో కూడా భగవంతునే చూస్తున్నటువంటి వ్యక్తి అన్నమాట. ఇదంతటా కూడా అంటే ఈ వీటన్నిటి మీద సమబుద్ధి ఉండి తాను బ్రహ్మంలోనే ఉన్నాడు, ఇదంతా కూడా బ్రహ్మమే అని తలుస్తున్నటువంటి వ్యక్తి ఉంటాడు. అతనికి ఇష్టమైంది దొరికినప్పుడు సంతోషించడం కానీ, ఇష్టం లేనిది వచ్చినప్పుడు బాధపడడం కానీ ఇలాంటిది ఏది ఉండదు. ఎవరైతే ఇలాంటి స్థిరబుద్ధి కలిగవాడు ఉంటాడో అతడు ఖచ్చితంగా బ్రహ్మంతో ఉంటాడు, బ్రహ్మంలో ఉంటాడు, బ్రహ్మమే తనవుతాడనమాట. సో arjuna ఈ విషయభోగాల మీద ఆసక్తి మానుకొని ఆత్మ సౌఖ్యం అనుభవించేవాడు ఎవడైతే ఉంటాడో నిజానికి అతని అక్షయమైన బ్రహ్మానంద బ్రహ్మానందాన్ని పొందుతాడు. అతడు పొందేటువంటి ఆనందానికి అద్దు అవుతూ ఉండదు. అలా కాదని ఎవరైతే ఈ విషయా విషయేంద్రియాల మీద పెట్టుకొని దాని ద్వారా ఏదో ఆనందాన్ని పొందాలనుకుంటాడో నిజానికి అది క్షణికాలే క్షణికావేశం క్షణికం ఆవేశము లేదా క్షణికమైన సంతోషం లాంటిది. అది దానికి ఆది అంతమని ఉంటుంది. ఆ ఆనందంలో ఆ ఎప్పుడూ ఆనందంగా ఉంటాడని ఉండలేదు. ఎప్పుడైతే విషయేంద్రియాల మీద దాని ద్వారా సంతోషాన్ని పొందగలిగినప్పుడు అది కేవలం క్షణికాలం మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఆత్మ సౌఖ్యాన్ని ఒక్కసారి అర్థం చేసుకొని దాని యొక్క ఆనందాన్ని పొందితే అది ఇంకా అక్షయమైనది. ఆ అక్షయమైనటువంటి బ్రహ్మానందాన్ని అతడు అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ జన్మలో శరీరం వదిలిపెట్టే వరకు, అంటే బతికున్నంత కాలము ఈ ఏదైతే కామము, క్రోధము మొదలైన వాటి వల్ల కలిగేటువంటి క్షోభను ఎవరైతే తట్టుకుని నిలబడగలుగుతాడో అతనే యోగి, అతడే సౌఖ్యవంతుడు, అంతఃకరణంలో సుఖపడేవాడు, ఆత్మలో హాయిగా అనుభవించేవాడు. అలా ఆత్మలో ప్రకాశం పొందిన వాడే కర్మయోగి, బ్రహ్మస్వరూపుడై మోక్షం పొందుతాడు. పాపాలను పోగొట్టుకున్నవాడు, సంశయం లేనివాడు, ఆత్మ నిగ్రహం కలవాడు, సమస్త ప్రాణుల హితం కోరేవాడైన ఋషి కూడా ఋషి మోక్షం పొందుతాడు. అంటే ఎవరెవరు మోక్షం పొందుతారో చెప్తున్నారు. కామక్రోధాలు లేనివాడు, మనోనిగ్రహం కలవాడు, ఆత్మ జ్ఞానం అలా కలవాడైనటువంటి యతి ఎక్కడైనా అతనికి మోక్షం దొరుకుతుంది. శబ్దము, స్పర్శము మొదలైన బాహ్య అవయవాలను బహిష్కరించి కనుబొమ్మల మధ్యలో చూపు నిలిపి ముక్కు ముక్కు పుటల్లో ప్రాణవాయువు అపానవాయువును సమంగా ఉండేటట్టు చేసి మనసు, బుద్ధి, ఇంద్రియాలు అరికట్టి మోక్షం ఒక్కటే పొందాలనేటువంటి ధ్యానంలో ఉన్నటువంటి ముని ఉంటాడే, అతను సర్వదా ముక్తుడవుతాడు. సో యజ్ఞులకి తపస్సులకి నేనే భోక్తని. అంటే ఈ యజ్ఞం ఈ యజ్ఞాలు కానీ రకరకాల మార్గంలో చేసేటువంటి యజ్ఞం, యజ్ఞం అంటే మనం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మనం అంటే యజ్ఞమే కాదు, ఏ రకంగా అంటే ఆహార నియమాలు పాటిస్తూ చేసేటువంటి యజ్ఞం కానీ, ఉపవాస దీక్షలు కానీ, లేదంటే తపస్సులు కానీ, లేదా భగవాన్ కీర్తనలు కానీ, రకరకాలుగా భగవంతుని చేరడానికి రకరకాల మార్గాలను ఏవైతే మనుషులు ఎంచుకున్నారో అవన్నీ కూడా యజ్ఞాల కిందికి వస్తాయి. సో ఆ యజ్ఞాలకి వాళ్ళు చేసేటువంటి తపస్ తపస్సులకి నేనే భోక్తని, సర్వలోకాలకి ఈశ్వరుణ్ణి నేనే, సర్వభూతాలకి స్నేహితుణ్ణి నేనే. నన్ను ఎవరైతే తెలుసుకుంటాడో వాడే శాంతిని పొందుతాడు. ఆ శాంతి ద్వారా మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతాడు. సో ఇప్పుడు కర్మ సన్యాసం కంటే కూడా కర్మయోగం అనేది అంటే సింపుల్గా ఈ ఈ దీంట్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే కర్మయోగం చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఆ ఆ భగవంతుణ్ణి చూస్తూ కేవలము ఈ బాహ్యేంద్రియాలు వీటికే పరిమితం కాకుండా ఆత్మ పరిశోధన చేసుకోగలిగితే అంతటా భగవంతుడే ఉన్నాడు, అన్ని రకాలుగా కూడా భగవంతుని చేరుకోవచ్చు. కానీ ఆ చేరుకునేవాడు ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ కూడా వదిలిపెట్టి వీటికి అతీతమైంది ఏదో ఉందని తెలుసుకొని ఆ తెలుసుకున్న దాని ప్రకారం అతడు అన్ని కర్మలు చేస్తాడు, వింటాడు, చదువుతాడు, తిరుగుతాడు, సమాజంలో ఉంటాడు. అతనికి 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 ఏదైతే ధర్మమో అతను తన కుటుంబ పోషణ కోసం కానీ తన పోషణ కోసం కానీ చేయాల్సినటువంటి కర్మలన్నీ చేస్తుంటాడు. కానీ ప్రతి కర్మలో భగవంతుణ్ణి చూసుకున్నవాడు అద్భుతమైనటువంటి శాంతిని పొందుతాడట. అతడు మనస్సులో ఎంత శాంతియుతంగా ఉంటాడంటే అది అక్షయమైందని చెప్పాడు. సో ఆ రకంగా భగవంతుణ్ణి నమ్మిన వాడు శాంతిని పొందుతాడు. ఈ శాంతి మార్గంలో ఉన్నవాడు మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతాడు. సో సింపుల్గా చెప్పాలంటే ఇది అదో ఐదో అధ్యాయం, పంచమ అధ్యాయానికి సంబంధించి ఓవరాల్గా krishna చైతన్య సహిత కర్మ అంటే భగవంతుని నమ్ముతూ భగవంతుని మార్గంలో భగవంతుని కోసం చేసేటువంటి, అంటే భగవంతుని పొందడానికి చేసేటువంటి కర్మే గొప్పది. కర్మ సన్యాసం చేయడం కన్నా కూడా కర్మలు వదిలి సన్యసించి, కర్మల్ని అన్నింటినీ సన్యసించి కూర్చుని ఆ మార్గంలో మా భగవంతుని పొందడం కంటే కూడా అన్ని కర్మలు చేస్తూ అన్ని కర్మ భగవంతుని ఆ కర్మల్లో చూస్తూ కర్మబంధనాలన్నీ తెంచుకుంటూ భగవంతుని చేరే మార్గం ఉత్తమమైందని కృష్ణుడు పంచమాధ్యాయంలో చెప్పాడు. I hope అర్థమయ్యేలా చెప్పగలిగానని అనుకుంటాను. ఇది నిజంగా పంచమాధ్యాయం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే కర్మ సన్యాసము, కర్మయోగం అది చాలా డీప్గా వెళ్తే కూడా అర్థం కావట్లేదు. దాదాపు ఒక యాభై సార్లు చదివాను కావచ్చు, చదివినాకనే ఎంతో కొంత అర్థమైంది అనుకుంటున్నాను. మేబీ కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నాను. సో ఇది ఒకసారి మీరు కూడా చదవండి. పంచమాధ్యాయానికి వెళ్ళి ఒకసారి ఒకటికి నాలుగు సార్లు చదివితే కొంత అర్థం అవుతుంది. సో ఏ ఏం చేసినా, ఏం ఏ కర్మ చేసినా, ఏం చేసినా భగవంతుని దృష్టిలో పెట్టుకొని చేయాలంతే. మనం ఆయన మనల్ని చూసుకుంటాడు ఇంకా అంతే. నేనున్నాను, అన్నిటా ఉన్నాను, అంతంలో, యజ్ఞంలో, తపస్సులో, అన్నింట్లో ఉన్నది నేనే, నేనే చూసుకుంటాను. నన్ను నమ్మి ఆ బాహ్య విషయాలకు వదిలేసి భగవంతుడి మీద దృష్టి పెట్టినప్పుడు భగవంతుడే మనల్ని వెతుక్కుంటూ వస్తాడనమాట. సో ఓవరాల్గా ఇది పంచమాధ్యాయం. మరి ఆ తర్వాత ఆరవ అధ్యాయంలో ఏముంది, మళ్ళీ శ్రీకృష్ణార్జునుల మధ్య ఏం జరిగిందో మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. నేను mahabharatham చెప్తున్నాను, mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో అది ఎంత టైం పట్టినా పర్లేదు, మనం ప్రశాంతంగా చెప్పుకుంటూ వెళ్దాము. ఇప్పటి వరకు mahabharatamలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, బి mahabharatham ప్లేలిస్ట్ ఉంది, మీరు చూస్తే అర్థమైపోతుంది. మీకు నచ్చితే మాత్రం ఆశీర్వదించండి. Thank you. జై హింద్.